ఏదైతే మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు రచ్చబండ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఈ ప్రభుత్వ ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా ప్రజల యొక్క అభిప్రాయాన్ని సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలిపించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు అమలాపురం నియోజకవర్గంలో దాదాపు ప్రతి మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, గ్రామ కమిటీ సభ్యులు, ప్రతి ఒక్కరు, ప్రతి కార్యకర్త కూడా ఎంతో ఉత్సాహంగా దాదాపు 75,000 సంతకాలు సేకరించారంటే నిజంగా ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మీకు అందరికీ తెలుసు, తూర్పుగోదావరి జిల్లాని 3 జిల్లాలుగా విభజించిన తర్వాత, బైఫర్కేషన్ అయిన తర్వాత కాకినాడలో ఆల్రెడీ పెద్ద గవర్నమెంట్ టీచింగ్ కమ్ వైద్య కళాశాల కేజీహెచ్ కాకినాడ జనరల్ హాస్పిటల్ ఉంది. రాజమండ్రిలో మరొక గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాల ఉంది. మరి ఎటొచ్చి రాజధాని లేని రాష్ట్రంలో మనకు మెడికల్ కాలేజీ లేని జిల్లాగా అమలాపురం కోనసీమ ప్రాంతం నిలిచింది. గతంలో కూడా ఇక్కడ నుంచి ప్రభుత్వ వైద్య కళాశాలకు వెళ్ళాలి, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి దాదాపు గంటన్నర ప్రయాణం చేసి కాకినాడ వెళ్ళాలి, లేకపోతే గంటన్నర ప్రయాణం చేసి రాజమండ్రి వెళ్ళాలి. ఈవేళ ఈ ప్రాంతంలో, కోనసీమ ప్రాంతంలో అత్యంత వెనుకబడిన వర్గాలు ఉన్నాయి. మత్స్యకారులు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, తీర ప్రాంతం అత్యధిక ఎస్సీ బీసీ ఉన్న సామాజిక వర్గం ఉన్నటువంటి తీర ప్రాంతం. ఈ ప్రాంతంలో మరి ఈ యొక్క మెడికల్ కాలేజీ, ప్రభుత్వ వైద్య కళాశాల యొక్క ఆవశ్యకత ఎంతైనా కూడా ఈ కోనసీమ ప్రాంతంలో అమలాపురం ఉంది. ఈ జిల్లా కేంద్రంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ప్రధాన కేంద్రమైనటువంటి అమలాపురంలో ప్రభుత్వ వైద్య కళాశాల యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి బైఫర్కేషన్ తర్వాత మన అమలాపురం పార్లమెంట్లో ప్రభుత్వ వైద్య కళాశాల లేదు, ప్రభుత్వ హాస్పిటల్ లేదు. కాబట్టి దాని దృష్టిలో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 మెడికల్ కళాశాలలో భాగంగా ఈ కోనసీమ జిల్లాకు చెందినటువంటి అమలాపురంలో దాదాపు 64, 63 ఎకరాల స్థల సేకరణ చేసి దానిలో మళ్ళీ మరి ఫిలప్ చేసుకుని దాన్ని ఆల్మోస్ట్ ఒక 25% వర్క్ కూడా మనం పూర్తి చేసుకుని మరి ఒక గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కూడా ఒక సగ భాగం అయిపోయింది. మరి ఆ దశలో ఈరోజు దీన్ని ప్రైవేటీకరణ చేయడం అన్నది అత్యంత దురదృష్టకరం. దీనికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఒక ప్రభుత్వ వైద్య కళాశాల కానీ, ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఇక్కడ వస్తే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మరీ ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలు మీకు తెలిసి వేళ ఒక కరోనా డెంగ్యూ కానీ, లేకపోతే ఇంకో మలేరియా వ్యాధి కానీ, లేదా టైఫాయిడ్ వ్యాధి వస్తే ఈవేళ 1,00,000 రూపాయలు తక్కువ కాకుండా ఈవేళ ప్రైవేట్ హాస్పిటల్లో ఛార్జ్ చేస్తున్నారు. అదే ప్రభుత్వ వైద్య కళాశాల ఉంటే, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే తప్పనిసరిగా అవన్నీ కూడా ఉచితంగా వైద్య సేవలు అందరూ లభిస్తాయి. ఎందుకంటే ప్రభుత్వం తరపున పెట్టే మెడికల్ కాలేజ్ కానీ లేకపోతే ప్రభుత్వ వైద్యశాల కానీ అన్ని ఫెసిలిటీస్, అన్ని సౌకర్యాలు, అన్ని విభాగాలు కూడా దాంట్లో ఉంటాయి. అత్యాధునిక యంత్రాలు కూడా ఉంటాయి. ప్రైవేట్ కళాశాలలో లేని యంత్రాలు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటాయి. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి కాబట్టి దానికి డబ్బుతో సంబంధం లేకుండా అన్ని వసతులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ వైద్యశాల అయితేనే ఈ ప్రాంతంలో డెవలప్ అవుతుంది. ప్లస్ దాదాపు 500 నుంచి 600 మంది విద్యార్థులు ఉంటారు. ప్లస్ నర్సింగ్ కాలేజ్ ఉంటుంది, ప్లస్ ప్రొఫెసర్స్ ఉంటారు. ఈ ప్రాంతం అన్ని విధాలా కూడా అభివృద్ధి చెందుతుంది. వీళ్ళందరికీ వసతి కావాలి కాబట్టి కామనగౌరి దగ్గర నుంచి అమలాపురం ఎంత కూడా చాలా అత్యంత డిమాండ్ ఉన్న ప్రాంతంగా మారుతుంది. కాబట్టి ఇది అత్యంత ఈ అమలాపురం అభివృద్ధికి అదొక సూచికగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలని ఈవేళ ఇందాక శ్రీకాంత్ స్వామి చెప్పినట్టు దాదాపు 5,000 కోట్లయితే ఈ రిమైనింగ్ 5 కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ చేసుకున్నాం. మిగిలిన 12 కాలేజీలు కూడా దాదాపు 5,000 కోట్లతో పూర్తయ్యే అవకాశం ఉన్నప్పుడు కూడా కేవలం 5,000 కోట్లు ఖర్చు పెట్టలేక 2.5 లక్షల కోట్లు అప్పు తెచ్చినా కూడా 5,000 కోట్లు దీన్ని కేటాయించకపోవడం అనేది అత్యంత దురదృష్టకరం. మరి ప్రభుత్వ హయాంలో విద్య కానీ వైద్యం కానీ ప్రభుత్వం చూసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో కనీసం సగం ఒక 30% పూర్తయినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలను ఈవేళ ప్రైవేటీకరణ చేయడం అంటే ఇది అత్యంత దురదృష్టకర నిర్ణయం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలన్న కారణంతో ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అది పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా మరి సక్సెస్ అయింది. దాంట్లో భాగంగా రేపు మధ్యాహ్నం 11 గంటలకల్లా మా పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు ఇక్కడికి వస్తారు. ఇక్కడ వివిధ 7 సెగ్మెంట్ల నుంచి కూడా, అంటే 7 పార్లమెంట్లు, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా వారు పూర్తి చేసిన సంతకాలను ఒక ప్రత్యేక వాహనంలో అమలాపురం తరలించి ఇక్కడే వాటిలన్నింటినీ కూడా భద్రపరచడం జరుగుతుంది. ఆ విధంగా భద్రపరిచిన తర్వాత వాటిలన్నింటిలో కూడా 15వ తారీఖున ఈ యొక్క ఈ సంతకాలు సేకరించినటువంటి బాక్సులన్నీ కూడా 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి బాక్సులన్నీ కూడా మరి విజయవాడకి జిల్లా కేంద్రం ఏంటంటే ఇక్కడ నుంచి విజయవాడకి వెళ్తుంది. విజయవాడ తరలి కార్యక్రమంలో 7 నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా తరలిస్తారు. అందరూ కూడా ర్యాలీగా ముందు పాదయాత్రగా నడుస్తూ వెనకాల ఈ యొక్క బాక్సులన్నీ కూడా ఎక్కించినటువంటి వాహనాన్ని వెనకాల వస్తూ ఫాలో అవుతూ మేము ఊరు పొలిమేరల వరకు అంటే ఈదరపల్లి వరకు మేము దాటించి అక్కడ నుంచి మేము వెనుకుంటాం. అక్కడ నుంచి తర్వాత ఈ బాక్సులన్నీ కూడా విజయవాడ వెళ్తాయి. విజయవాడ వెళ్ళిన తర్వాత 17వ తారీఖున మధ్యాహ్నం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈవేళ ముఖ్య నాయకులందరూ కానీ, పిఎస్సి సభ్యులు కానీ, పార్లమెంట్ కోఆర్డినేటర్లు కానీ అందరూ కూడా అక్కడ సమావేశమై గవర్నర్ గారిని కలవడం జరుగుతుంది. గవర్నర్ గారు కొంతమందికి మాత్రమే అపాయింట్మెంట్ ఇస్తారు. వాళ్ళందరూ లోపలికి వెళ్తారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించిన తర్వాత ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ విధంగా ప్రజా వ్యతిరేక విధానాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి జరుగుతుంది. తప్పనిసరిగా మేము భావిస్తున్నాం దీన్ని ప్రభుత్వం కూడా అంగీకరించాలి. ఎక్కడ కూడా బేషజాలకు పోకుండా వైద్యం అన్నది ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం ఈ యొక్క చర్యకి ప్రెస్టేజ్గా పోకుండా సానుకూలంగా స్పందించి ప్రజల యొక్క వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ పరంగానే ఈ యొక్క ప్రభుత్వ వైద్య కళాశాల పూర్తి చేయాలని మా అందరి యొక్క డిమాండ్, మా అందరి యొక్క రిక్వెస్ట్. మేము డిమాండ్ కూడా చేయట్లేదు, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దీన్ని కోనసీమకు ప్రధాన కేంద్రం అమలాపురంలో మరి ప్రభుత్వం తరపునే ఈ యొక్క వైద్య కళాశాల ఉంటే ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. అందుకనే వేళ మిగిలిన నియోజకవర్గాల్లో 60,000 సంతకాలు చొప్పున అయితే ఈ అమలాపురంలో దాదాపు 75,000 సంతకాలు పూర్తయ్యాయి అంటే అది ప్రజల్లో ఉన్నటువంటి స్పందనగా మేము భావిస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా దిగ్విజయం చేయాలని తెలుసుకుంటూ సంతకాలు పెట్టిన ప్రతి వ్యక్తికి, అదేవిధంగా సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకులకి, మండల అధ్యక్షులకి, పార్టీ అధ్యక్షులకి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.